నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ Aadya. M I versus S R H all time record సమయం. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్ గత సీజన్లకు భిన్నంగా జోరుగా సాగుతుంది. ఈ సీజన్లో దాదాపుగా ప్రతి మ్యాచ్లో పరుగుల వరద పారడంతో పాటు భారీ సంఖ్యలో మెరుపులు ఇన్నింగ్స్లో నమోదవుతున్నాయి. నిన్న అంటే మే ఆరవ తేదీన ముంబై ఎస్ఆర్హెచ్ మ్యాచ్లోనూ ఇలాంటి ఓ మెరుపు ప్రదర్శన నమోదైంది. ముంబై ఆటగాడు సూర్యకుమార్ యాభై ఒకటి బంతుల్లో నూట రెండు not out, పన్నెండు ఫోర్లు, ఆరు సిక్స్లు సునామీ శతకంతో విరుచుకుపడి తన జట్టుకు అపురూప విజయాన్ని అందించాడు. ఈ క్రమంలో ఓ ఆల్ టైమ్ రికార్డ్ సమం అయింది. ఓ సీజన్లో అత్యధిక సెంచరీల రికార్డును ప్రస్తుత సీజన్ సమం చేసింది. రెండు వేల ఇరవై మూడు సీజన్లో రికార్డు స్థాయిలో పన్నెండు సెంచరీలు అన్ని జట్లు కలిపి నమోదు కాగా ఈ సీజన్లో ఇప్పటికే పన్నెండు సెంచరీలు పూర్తయ్యాయి. ఇంకా పంతొమ్మిది మ్యాచ్లు ఆడాల్సి ఉండగానే భారీ సంఖ్యలో నమోదు కావడంతో ఈ సీజన్ గత సీజన్ల కంటే భిన్నమని మరోసారి రుజువైపోయింది. ఐపీఎల్లో ఏ ఏడుకా ఏడు సెంచరీల సంఖ్య పెరుగుతూ వస్తుంది. రెండు వేల ఇరవై రెండు సీజన్ మొత్తంలో ఎనిమిది సెంచరీలు నమోదైనప్పుడు అభిమానులు ఆహా ఓహో అన్నారు. ఇప్పుడు మరికొన్ని మ్యాచ్లు మిగిలుండగానే పన్నెండు సెంచరీలు నమోదవడంతో చూసి ఫ్యాన్స్ ముక్కున వేలేసుకుంటున్నారు.